భారత రాజకీయాలలో కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో విపక్షనేత రాహుల్ గాంధీ శకం మొదలైందా? ఎందుకు ఆయన తరచూ చర్చకు కేంద్ర బిందువుగా మారుతున్నారు? ఏం మాట్లాడినా ఎందుకు రాజకీయ దుమారం రేగుతోంది? ఇవన్నీ దేనిని సూచిస్తున్నాయి? రాహుల్ రాజకీయ ఎదుగుదలనా? లేదంటే ఆయనలోని పిల్ల స్వభావాన్నా? అంటే ఖచ్చితంగా రెండవది మాత్రం కాదని చెప్పొచ్చు. నిజానికి గత దశాబ్ద కాలంగా బీజేపీ ఆయన్ను రాజకీయంగా టార్గెట్ చేస్తూ వస్తోంది. ఇప్పటికీ అది కొనసాగుతోంది. మొదట్లో ఆయన ఏం చేసినా, ఏం మాట్లాడినా, ఎక్కడికి వెళ్ళినా తప్పులు వెతికి ఓ విఫల రాజకీయ నేతగా చిత్రించే ప్రచారం జరిగిందనేది విశ్లేషకుల అభిప్రాయం. అయితే ఇది ఆయన్ను రాజకీయంగా రాటుతేలేలా చేసిందంటారు వారు. ఇప్పుడు బీజేపీ, ఆర్ఎస్ఎస్పై చేస్తున్న ఆయన సైద్ధాంతిక పోరాటం తారాస్థాయికి చేరింది. భారత రాజ్యాంగ పరిరక్షణ, కుల గణన, సెక్యులరిజం, అదానీ, అద్వానీ వీటి చుట్టే రాహుల్ రాజకీయ వ్యూహం నడుపుతున్నారు. గత లోక్సభ ఎన్నికల్లో ఈ వ్యూహం సత్ఫలితాలిచ్చింది కూడా. యూపీ, రాజస్థాన్, హర్యానా తదితర ఉత్తరాది రాష్ట్రాలలో బీజేపీని కొంతవరకు దెబ్బకొట్టగలిగింది. అయితే లోక్సభ ఎన్నికల నాటికి ప్రజలు రాహుల్ గాంధీని చూసే విధానం మారింది. భారత్ జోడో యాత్ర, న్యాయయాత్ర ఆయనను సామాన్యులకు విశేషంగా దగ్గర చేసింది. అలాగే తృణమూల్, సమాజ్వాద్ పార్టీ వంటి విపక్ష పార్టీలు ఆయన గల అభిప్రాయాన్ని మార్చుకునేలా చేశాయి. ఈ పరిణామాలన్నీ కలిసి ఓ కొత్త రాహుల్ను ప్రజల ముందు నిలబెట్టాయి. గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. 99 స్థానాలే కావచ్చు. కానీ వాటిల్లో చాలా వరకు బీజేపీని దెబ్బతీయటం ద్వారా వచ్చినవే. కాంగ్రెస్ ముక్త్ భారత్ కోసం అహర్నిశలు శ్రమిస్తున్న కమలనాథులకు ఇది ఏమాత్రం రుచించని విషయం. పైగా గత ఎన్నికల ఫలితాలు రాహుల్ గాంధీకి ప్రతిపక్ష నేతగా పట్టం కట్టాయి. ఇక ప్రతిపక్ష నేతగా లోక్సభలో ఆయన ప్రసంగాలు తీవ్ర సంచలనం రేపాయి. బీజేపీ శ్రేణులు ఆయనపై మాటల తూటాలు పేలుస్తున్నాయి. కానీ ఆయనకు అవి కొత్తగా కాదు. పదేళ్లుగా ఎదుర్కొంటూనే ఉన్నారు. ప్రజల్లో ఆయనకు బీజేపీ బాధితుడు అని సానుభూతిని తెచ్చిపెట్టాయి. ఈ కారణం చేతనే ఆయన వ్యాఖ్యలపై అధికార పక్షం వారు ఏ స్థాయిలో విరుచుకుపడుతున్నా ప్రజలు సామాజిక మాధ్యమాలలో మునుపటి స్థాయిలో స్పందన లేదు. ఇదిలా ఉంటే ఈ క్రమంలో ఆయన కొన్ని అనవసర వ్యాఖ్యలు, తొందరపాటు మాటలతో తనకు తాను వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతున్నాయి. తాజాగా ఆయన అమెరికా పర్యటనలో సిక్కులకు ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు ఇందుకు ఉదాహరణ. సిక్కులు భారతదేశంలో తలపాగా పెట్టుకోవటానికి గురుద్వారాకు వెళ్లటానికి అనుమతించబోతున్నారా లేదా అనే దానిపై పోరాటం అంటూ వ్యాఖ్యలు చేశారు. ఇది కేవలం సిక్కులకే కాదు, అన్ని మతాలకు సంబంధించిన విషయమంటూ కామెంట్ చేశారు రాహుల్. కానీ వాస్తవంలో సిక్కులు అటువంటి పరిస్థితుల్లో లేరు. వారి మత స్వేచ్ఛకు ఎలాంటి భంగం లేదు. కానీ రాహుల్ వ్యాఖ్యలు వేర్పాటువాద శక్తులకు ఊతమిచ్చినట్టవుతోంది. దేశ ప్రతిపక్ష నేతగా ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేసుండాల్సింది కాదు. మరోవైపు అంది వచ్చిన అవకాశాన్ని అధికారపక్షం వదులుకుంటుందా? రాహుల్ గాంధీ వ్యాఖ్యలపై బీజేపీ శ్రేణులు తీవ్రస్థాయిలో నిరసనలు తెలుపుతున్నారు. కాబట్టి ఇలాంటి తొందరపాటు వ్యాఖ్యలు పాఠాలు నేర్చుకుంటూ పొరపాట్లను సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళాలి. అప్పుడే ఆయన రాజకీయ ప్రస్థానం మరింత ముందుకు సాగుతుందనేది రాజకీయ విశ్లేషకుల భావన.